నమస్కారం అమ్మా. చాలా ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఎలక్షన్లో ఇప్పటి వరకు నేను నలభై మూడు మీటింగ్లు అడ్రస్ చేశాను. కానీ ప్రజాగళంలో ఈ రోజు మీ ఉత్సాహం చూస్తా ఉంటే నా జీవితంలో ఎప్పుడూ గుర్తుండే విధంగా మా ఆడబిడ్డ ఇక్కడికి వచ్చారు. రావడం కాదు, మీ ఉత్సాహం చూస్తున్నా మగ పిల్లల కంటే ఉత్సాహంగా కేరింతలు పెడుతున్నారంటే అదే నేను మా ఆడబిడ్డల నుంచి కోరుకుంటున్నాను. మీరు మగవాళ్ళ కంటే తక్కువ కాదు, కానీ గట్టిగా ఫైట్ చేస్తే సమర్థవంతమైన నాయకత్వం వస్తుంది. ఆ దిశగా పోవాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిసారిగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కొండపల్లి శ్రీనివాస్ గారు, రెండో పక్కన ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి కలిశెట్టి అప్పలనాయుడు గారు, ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే. రెండు కూడా సైకిలే సింబల్. అందరూ కూడా ఈయనకు ఓటు వేయమని అడగడానికి నేను వచ్చాను. మీ ఉత్సాహం చూస్తే నాకు ఏమాత్రం కూడా అనుమానం లేదు, కొండపల్లి శ్రీనివాస్ గారు గాని అప్పలనాయుడు గాని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తారు. గెలిపిస్తారా చెల్లెమ్మలు అని మిమ్మల్ని అడుగుతున్నా. గౌరవనీయులు పెద్దలు అశోక్ గారు, ఇక్కడే మాజీ శాసనసభ్యులు కేఏ నాయుడు గారు ఎప్పుడు కూడా నియోజకవర్గానికి బాగా సేవలు అందించాడు. కానీ ఈరోజు ఒక యువకుడిని కూడా తేవాలని శ్రీనివాసుని పెడితే మనస్ఫూర్తిగా సమర్థించినటువంటి కేఏ నాయుడిని మీ అందరి తరపున అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆయనకి ఇంకా ఉత్సాహం ఉంది, భవిష్యత్తులో పనిచేయగలుగుతాడు. తప్పకుండా పార్టీ పరంగా గుర్తింపు ఉంటుంది. అన్ని విధాల వారి సేవలు పార్టీ కోసం ఉపయోగించుకుంటాం. ఇంకో పక్కన జిల్లా పార్టీ అధ్యక్షుడు నాగార్జున గారు, జనసేన నాయకులు సురేష్ గారు, బీజేపీ నాయకురాలు పావని గారు. ఈరోజు నేను డ్వాక్రా సంఘాలు పెట్టినప్పుడు ఏ ఉత్సాహం ఉందో దానికంటే మంచి ఉత్సాహం చూశాను మీ దగ్గర నుంచి.
పది పదేళ్లకు మన పేరు ఒకసారి ఆలోచిస్తే రెండు వేల నాలుగు వరకు ఇలాంటి మీటింగులు పెట్టేవాడిని మా చెల్లెమ్మలతో, అక్కలతో. ఆ రోజు ఆ రోజు ఏం చేయబోతానో చెప్పేవాడిని. ఏ మైక్ కొంచెం పెంచు. ఆ రోజు నేను చెప్పేవాడిని, మీరు కూడా బాగా హుషారుగా నేను చెప్పినట్టన్ని ఫాలో అయ్యేవారు. ఒక్కసారి ఎన్నికలువి మోసగాళ్లు మళ్ళా వస్తారు, రకరకాల మాయ మాటలు చెప్తారు. కానీ ఒక్కసారి గతాన్ని మీరు నెమరు వేసుకుంటే ఆడబిడ్డలకు పుట్టిల్లు తెలుగుదేశం పార్టీ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకసారి చరిత్ర చూడండి. ఎనభై ఆరులో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చాడు. ఆ రోజు సమాన హక్కు ఇస్తే జగన్మోహన్ రెడ్డి చెల్లికి ఆస్తిలో హక్కు ఇవ్వకుండా అప్పిచ్చాడు. ఏం తల్లి చూశారు కదా మీరే, నిన్నే వాళ్ళ చెల్లి చెప్పింది, నాకు ఇవ్వాల్సిన వాటా ఇవ్వకుండా ఈయన ఎక్కడ అన్న నాకు అర్థం కాలేదు, నాకు అప్పు కింద ఇచ్చాడని. అది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈయన దయాదాక్షిణ్యాలు కాదు, ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన చట్టం ఆడబిడ్డలకు ఆస్తిలో సమాన హక్కు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆడబిడ్డలు బాగా చదువుకోవాలని మహిళా యూనివర్సిటీ పెట్టాడు. స్థానిక సంస్థల్లో మీరు చూస్తున్నారు ఈరోజు మీ అందరూ చాలా మంది ఎంపీపీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్స్ అయ్యారు. ఫస్ట్ టైం పెట్టింది ఇంట్లో ఉండే ఆడబిడ్డల్ని రాజకీయాల్లోకి తెచ్చింది నందమూరి తారక రామారావు గారి విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను వచ్చిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ హయాంలో మీరు ఒకసారి చూస్తే ఆడబిడ్డలు బాగా చదువుకోవడానికి ప్రతి కిలోమీటర్కి ఎలిమెంటరీ స్కూల్ పెట్టాం, మూడు కిలోమీటర్లకి high school, upper primary school పెట్టాం, ఐదు కిలోమీటర్లకి హై స్కూల్ పెట్టాం, మండలానికి జూనియర్ కాలేజీ పెట్టాం, డివిజన్కి ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాం, జిల్లాకు మెడికల్ కాలేజీ పెట్టి పిల్లలందరినీ బాగా చదివించాం. ఆడబిడ్డలు బ్రహ్మాండంగా చదువుకున్నారు. అదే సమయంలో నేను ఒకటి ఆలోచించాను, చదువు అనేది ఆడపిల్లలు బాగా చదువుకుంటే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో కాలేజ్ సీట్లో రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు దీనివల్ల మీరు ఒకసారి చూస్తే ఈరోజు చాలా మంది బాగా చదువుకున్నారు, మంచి ఉద్యోగాలు వస్తున్నాయి. ఒకప్పుడు కట్నం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆడబిడ్డలకు రివర్స్ కట్నం ఇచ్చే పరిస్థితి వచ్చారంటే అది నేను చూపించిన విధానం, ఆ రోజు ప్రారంభించిన కార్యక్రమం.
ఇంకో పక్క మీరు చూస్తే నేను ఒకటే ఆలోచించాను, చదువుకునే పిల్లలకు బాగానే ఉంది, చదువుకోని వాళ్ళకి ఏం చేయాలనుకున్నప్పుడు డ్వాక్రా సంఘాలు పెట్టాను. మీరు ఆ విషయం, ఎందుకంటే మళ్ళీ ఆ డ్వాక్రా సంఘాల్లో ఉండే చెల్లెమ్మలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోజు నేను హామీ ఇస్తున్నా, మళ్ళీ డ్వాక్రా సంఘాల ద్వారా మా చెల్లెమ్మల్ని లక్షాధికారులు చేసే బాధ్యత నాది. ఒక శక్తివంతమైన మహిళలుగా తయారు చేసే బాధ్యత మాది. ఇంకొక పక్క మీరు ఒకసారి చూస్తే రివాల్వింగ్ ఫండ్ ఇచ్చాను. ఇది కాకుండా మీలో చైతన్యం తీసుకొచ్చాం. ఈ రోజు ఇంతమంది మహిళలు వచ్చారంటే ఆ రోజు పెట్టిన డ్వాక్రా సంఘాలే కారణం. ఇంకో పక్క మీరు చూస్తే తొంభై ఏడులోనే బాలికా శిశు సంరక్షణ పథకం, ఆ కార్యక్రమం కింద మీరు చూస్తే ఆడపిల్ల ఆడబిడ్డ పుడితే భారం అనుకునే రోజులు, మగపిల్లలే కావాలనుకునే రోజులు, నేను ప్రోత్సహించాలని ఆ రోజు ఒకటే ఆలోచించా. ఆడబిడ్డ పుడితే ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ వేసి పెళ్ళయ్యే సమయానికి ఒక నిధి కింద వచ్చే విధంగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక భరోసా ఇచ్చాను, అలాంటి కార్యక్రమాలు చేశాం. మగ పిల్లలు స్కూలుకు పోతారు, సైకిళ్ళు దొక్కుతారు. ఆడపిల్లలు మాత్రం సైకిల్ దొక్కాలంటే భయము, మీరు కూడా ప్రోత్సహించరు. అందుకే ఎనిమిది, తొమ్మిది, పదో తరగతుల్లో సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే సైకిళ్ళు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ధైర్యంగా ముందుకు పోవాలని, మగ పిల్లలేగా సైకిళ్ళు దొక్కేది, మా ఆడబిడ్డలు కూడా దొక్కుతారు, మగ పిల్లలతో సమానంగా ముందుకు పోవాలని సైకిళ్ళు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. స్పీకర్గా ప్రతిభా భారతిని పెట్టాం. ఇళ్ల స్థలాలు, ఇళ్ళు, రైతు బజారు, లేకపోతే ఏది ఇచ్చినా ఆడబిడ్డలకే ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. పద్నాలుగు నుంచి మీరు ఒకసారి చూస్తే కడాన ఇసుక ర్యాంపుల మేనేజ్మెంట్ కూడా మా డ్వాక్రా సంఘాలకే ఇచ్చాను. ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేశాం. డ్వాక్రా రుణమాఫీ మీరు చూస్తే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాం. పసుపు కుంకుమ మీద పదివేల కోట్లు ఇచ్చాం. నేను ఒకటే ఆలోచించాను, ప్రతి ఒక్క మహిళకి ఎనభై లక్షలు తొంభై లక్షల మహిళలు డ్వాక్రా సంఘాల్లో ఉన్నారు. అందరికీ ఆర్థిక సహాయం చేసిన పార్టీ, అది కూడా పసుపు కుంకుమ కింద ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు మీరు ఒకటే ఆలోచించారు, నేను పదివేల రూపాయలు పసుపు కుంకుమ కింద ఇస్తే అతను వచ్చి జగన్మోహన్ రెడ్డి వచ్చి ముద్దులు పెట్టాడు, తలవే చేయి పెట్టాడు, బుగ్గల్ని విరాడు. మీరు కూడా ఐస్ అయిపోతారు తల్లి. అక్కడి నుంచి అధికారంలోకి వస్తానే బాదుడే బాదుడు, గుద్దుడు గుద్దుడే గుద్దుడు. అవునా కాదా నేను అడుగుతున్నా.